వీడియో
హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యంగా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలి. ఈరోజు ఆనియన్స్ మసాలా పకోడీ చాలా సింపుల్గా చేసుకునే విధానం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. నేను 3-4 ఉల్లిగడ్డలు అనేది కట్ చేసి సన్నగా కట్ చేసుకొని ఉల్లిగడ్డ ముక్కలు అనేది ఆ విధంగా నలిపేస్తున్నాను. ఆ విధంగా నలపడం వల్ల మనకు ఇంకా బాగా విడివిడిగా వచ్చేస్తాయి, పకోడీ కూడా చాలా మంచిగా వస్తుంది. ఈ విధంగా నలుపుకోండి ఫస్ట్. ఆ తర్వాత వచ్చేసి కొన్ని మిరియాలు కచ్చా పచ్చిగా దంచి పెట్టేసుకున్నాను. కొంచెం కల్లుప్పు, ఎండు మిరపకాయలు దంచి పెట్టేసుకున్నాను. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వేసేస్తున్నాను. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఆ విధంగా కరివేపాకు ఉల్లిపాయ ముక్కలు నలుపుకోవాలి బాగా కలిసేటట్టు. ఇప్పుడు కచ్చా పచ్చిగా దంచిన ధనియాలు వేసేస్తున్నాను. ఇప్పుడు ఎండు మిరపకాయలు ఉప్పు కలిపి దంచి పెట్టుకున్న వేసేస్తున్నాను. ఆ విధంగా వేసేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఆ విధంగా నలిపేస్తే కనుక మనకు ఆనియన్స్లో నుంచి వాటర్ అనేది వస్తుంది. ఆ విధంగా మంచిగా నలుపుతూ ఉంటే మనకు వాటర్ అనేది వస్తుంది కాబట్టి వాటర్ కూడా ఎక్కువ పట్టకుండా మనకు మసాలా పకోడీ అనేది చాలా మంచిగా రుచిగా ఉంటుంది. చూడండి, తేమ అనేది నలపడం వల్ల తేమ అనేది వచ్చేసింది. నేను 2 టేబుల్ స్పూన్లు బియ్య పిండి వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత వచ్చేసి మనకు సరిపడేంత శనగపిండి వేసేసుకోవాలి. ఆ విధంగా వేసేసిన తర్వాత ఇప్పుడు మొత్తం మసాలా, శనగపిండి, బియ్యపిండి అన్ని ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా చేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది.
మన తినేదానికి కూడా అప్పుడప్పుడు చేసుకొని తింటే గన మసాలా పకోడీ అనేది చాలా మంచిగా ఉంటుంది. మన ఇంటికి బంధువులు వచ్చినా కానీ తొందరగా 10-15 నిమిషాలలోనే మనకు మసాలా పకోడీ అనేది రెడీ అవుతుంది. తినేదానికి కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. శనగపిండి అనేది మనకు కలుపుతూ మనకు ఎంత పడితే అంత వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఆ విధంగా కలిపేసిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ అనేది వేసేస్తున్నాను. వాటర్ అనేది మనకు ఎక్కువ పట్టవు. ఈ విధంగా కొన్ని వాటర్ అనేది వేసేసుకోవాలి. వాటర్ కూడా వేసేసి బాగా మంచిగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఆ విధంగా మంచిగా కలిపేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకుంటున్నాను. పసుపు కూడా మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ విధంగా పసుపు వేసుకోవడం వల్ల మనకు మసాలా పకోడీ కూడా మంచిగా ఉంటుంది. ఈ విధంగా కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు కూడా వేసేసి ఆ విధంగా బాగా మంచిగా కలిపేసుకోవాలి. తర్వాత వచ్చేసి స్టవ్ దగ్గరికి వెళ్ళి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ అనేది వేడయిన తర్వాత మనం పకోడీ అనేది వేసేసుకోవాలి.
ఇది ఎందుకు వీడియో ఆన్ చేస్తే లైట్ పడుతుంది?
ఆయిల్ అనేది మంచిగా వేడయిందా లేదా అని చెక్ చేసుకోనికి కొంచెం ఒక ఉల్లిపాయ ముక్క అనేది వేసేసాను. ఆ విధంగా మనకు పైన తేలుతూ
ఉండు కొంచెంసేపు.
వస్తేనా మంచిగా ఆయిల్ కాలినట్టు, బాగా వేడైనట్టు. ఆ విధంగా వేసుకునేటప్పుడు మనం వేళ్ళతోనే ఈ కిందికి ఆయిల్ లేక అనేది వదులుతూ ఉంటేనా విడివిడిగా అనేది పడుతుంది పకోడీ. చాలా మంచిగా రుచిగా ఉంటుంది. వేళ్ళతోనే ఇట్లా ఈ విధంగా మనం నలుపుతూ ఉంటే గన ఆయిల్లో పడినప్పుడు విడివిడిగా అయిపోతుంది మనకు. ఈ విధంగా వేసుకుంటే గన మంచిగా కాలుతాయి, రుచి కూడా మంచిగా ఉంటాయి.
ఆ విధంగా వేసుకున్న తర్వాత ఒక సైడు కాలిన తర్వాత ఒక సైడుకు తిప్పేసేయాలి. ఇది మనం పసుపు కలపక ముందు వేసిన ఫస్ట్ది, పసుపు కలుపుకోకుండా ఫస్ట్ అనేది వేసేసాను. ఈ విధంగా దోరగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు మంచిగా మనం పకోడీ అనేది ఆ విధంగా కాల్చుకోవాలి. చాలా మంచిగా రుచిగా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి. మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అంతా తినేయచ్చు. చాలా కమ్మగా రుచిగా కూడా ఉంటుంది. సాయంకాలం పూట ఈ విధంగా మనం పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు కూడా ఈ విధంగా వేసిస్తే గన మంచిగా తింటారు. మనం ఖాళీ ఏళ్ళతో మాత్రమే వదులుతూ ఉంటేనా విడివిడిగా అనేది పడతాయి, మంచిగా కాలుతాయి. మళ్ళీ రెండోసారి కూడా చూపిస్తున్నా చూడండి.
వేసుకోరా.
ఆ విధంగా వేసేసుకున్న తర్వాత హైలోకి తిప్పేసి మనం వేసుకునేటప్పుడు సిమ్లో కలర్ తిప్పుకోండి. వేసిన తర్వాత హైలైట్ తిప్పేసి ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడుకు తిప్పుకోండి, మంచిగా కాలుతాయి. పకోడా అనేది మంచిగా కాలుతుంది, బాగా పల్లపల్ల అనేది వచ్చేస్తుంది. కరకరలాడుతూ మంచిగా మసాలా పకోడీ అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ ఫస్ట్ వచ్చేసి పసుపు వేయకుండా కాల్చినోటి, ఇప్పుడు రెండోసారి ప్యాన్లో ఉండేటి పసుపు వేసినోటి వేసి కాల్చినది. ఆ విధంగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు కాల్చుకోవాలి. ఇప్పుడు మనం తీసేటప్పుడు కూడా హైలోనే పెడితే గన మాడిపోతుంది. తీసేటప్పుడు కూడా సిమ్లే కళ్ళ పెట్టేసి తీసుకోండి. చూడండి ఎంత మంచిగా కాలాయో.
నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, 10 మందికి సెండ్ చేయండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ అన్నీ, నేను పెట్టిన వీడియోస్ అన్నీ కంటిన్యూగా వస్తూ ఉంటాయి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ నొక్కండి. ఆ విధంగా మొత్తం అంతా తీసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా మనం కరివేపాకు కూడా మంచిగా కడిగేసి మనకు ఆయిల్ వేడి వేడిగా ఉండే ఆయిల్లోకి ఈ విధంగా రెమ్మలతో పాటు వేసేస్తే గన, కరివేపాకు కూడా ఈ విధంగా పేల్చిస్తే గన మధ్య మధ్యలో నంజుకోనికి మంచిగా ఉంటాయి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మన ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ కరివేపాకు తినడం వల్ల మంచిగా ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మంచిగా తినేస్తారు.
ఏదని
ఈ విధంగా మీరు కూడా కరివేపాకు ఒకసారి ఫ్రై చేసుకొని ఆనియన్స్తో పాటు నంజుకొని తినండి. చాలా మంచిగా రుచిగా ఉంటాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను.
కట్ చేయి.
నన్ను మంచిగా సపోర్ట్ చేసి లైక్ అయితే వీడియో చూసిన తర్వాత లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.